Welcome to Shilpa Kanna vlogs. And ఈ రోజు వ్లాగ్ వచ్చేసరికి మినీ వ్లాగ్ అండి. జస్ట్ సింపుల్గా మా kashi యాత్రలో shopping ఏమేమి చేసాము అన్నది చూపిస్తాను. అండ్ కాశీలో మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా లో రేంజ్, చాలా రీజనబుల్ ప్రైస్లో ఏం తీసుకొని రావచ్చో కూడా చెప్తాను. అండ్ మెయిన్ కాశీలో బనారస్ శారీస్ ఒక్కటే కాదండి, brass items కూడా చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మనం చూసేద్దాము brass items ఏమేమి ఉన్నాయో. అంటే మేమేం shopping చేసాము. ఇక్కడ నేను ఇప్పుడు తీస్తున్న వ్లాగ్ అయితే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పెద్దమ్మ ఏమేమి shopping చేసిందో నేను చూపించేస్తాను. అలాగే నెక్స్ట్ పార్ట్ టూలో మాత్రం నేనేం shopping చేశాను అన్నది చూపిస్తాను. సో ఒక్క అంటే జస్ట్ సింపుల్గా మనము అంటే మీరు ఎంత తీసుకెళ్ళినా తక్కువే షాపింగ్కి. బట్ ఇప్పుడు పెద్దమ్మ ఎంత shopping చేసింది అన్నది నేను చూపిస్తాను. ఏమేమి ఐటమ్స్ మేము కాశీలో ఈ చే ఈ పర్ల్ చైన్స్ తీసుకున్నామండి. పర్ల్వి ఇంకా కెంపులవి యాక్చువల్గా మల్టీ కలర్లో ఉంటాయి. ఇది ఒక్క చైన్ మనకి ఒక్క పర్ల్ చైన్ టెన్ రూపీస్ పడుతుంది. అక్కడ మీకు హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ అంటారు. అలా బార్గెన్ మీరు బార్గెన్ చేయొచ్చు. ఫిఫ్టీ రూపీస్కి ఫైవ్ అయితే ఇస్తారు. అండ్ ఇలా బ్యూటిఫుల్గా చిన్న చిన్నవి దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ప్లేట్స్ అండి, నైవేద్యం పెట్టుకోవడానికి కానీ ఎలా అన్నా. సో ఇలా చిన్న చెంబు, అలాగే మనకి ఇవి kanchu గ్లాసెస్, కంప్లీట్గా ఇది kanchu గ్లాస్. అక్కడ మనకి స్పెషల్గా kanchu అండ్ brass items అయితే బాగా దొరుకుతాయి. చిన్న చిన్న బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, బొమ్మల కొలువులో పెట్టుకోవడానికని మా పెద్దమ్మ అయితే తీసుకుంది. చాలా సింపుల్గా యూనిక్గా ఉంది. అండ్ ఇవి కూడా అలానే బొమ్మల కొలువులో పెట్టడానికి చిన్న చిన్నవి ఇత్తడివి, ఇవి ఇవి ఇత్తడివండి. సో kanchu అయితే ఇలా మనకి షైనింగ్ తెలిసిపోతుంది, కొంచెం లైట్గా గోల్డెనిష్ కలర్లో అయితే ఉంటుంది. అండ్ బుజ్జి బుజ్జి ఈ టంబ్లర్స్ గ్లాసెస్, బుజ్జి బుజ్జి టంబ్లర్స్. అలాగే గోమతి చక్రాలవి ప్లాంట్స్ మంచిది అంటారు, అందుకనేసి లెవెన్ ఉన్నాయి ఇందులో. లెవెన్ గోమతి చక్రాలవి రెండు తీసుకుంది. అండ్ ఈ boiler boiler somewhere around two ఫిఫ్టీయో three హండ్రెడో పడ్డది. మనకు ఆన్లైన్లో చూసేసరికి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంది, కానీ క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగుందండి. బాయిలర్ ఒకటి అండ్ ఇది బోర్వెల్ పంప్. అండ్ నిజంగా ఇందులో చెప్పాలి అంటే ఇక్కడ మనము పైన ఇక్కడ వాటర్ వేసేసి పెట్టేస్తే ఇలా పంప్ చేస్తే నిజంగానే వాటర్ వస్తుంది. చాలా యూనిక్గా ఉంది. అలాగే ఇవి kanchu గ్లాసెస్, సో ఈ గ్లాసెస్ కూడా నేను మా పిల్లలకి రెండు తీసుకున్నాను. అలాగే ఇవి లాస్ట్ టైం వీడియోలో చూసుంటారు, పేర్స్ ఏమో వన్ ఫిఫ్టీ ఆర్ టూ హండ్రెడ్కి ఫైవ్ పేర్స్. ఇవి మాత్రం అంటే మేము shopping చేసినవి మీకు పెడుతున్నాను. అంటే పెద్దమ్మ షాపింగ్ది పెట్టాను, నేను చేశాను పిల్లల కోసము. అండ్ అలాగే మర్చిపోయాను ఈ చిన్ని బుజ్జి వినాయకుడు. అండ్ ఇది కంప్లీట్గా చెక్కతో చేసింది, హ్యాండ్ మేడ్, చాలా బాగుంది. సో హోప్ మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటా. కాశీకి వెళ్ళినప్పుడు మీరు ఇలాంటి యూనిక్ ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోండి తప్పకుండా. ఈ మాలలు అయితే మర్చిపోకండి, చాలా బాగున్నాయి. సింపుల్గా మల్టీ కలర్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పర్ల్స్ కానీ మాలాస్, స్టోన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఒకసారి కాశీకి వెళ్ళినప్పుడు మాత్రం ఒక హాఫ్ డే షాపింగ్కి అయితే స్పెండ్ చేయండి. మీకు అక్కడ యూనిక్ యూనిక్ ఐటమ్స్ చాలా రీజనబుల్లో అయితే దొరుకుతాయి. నాకు ఈ హ్యాండ్ జస్ట్ ఒక టూ ఫిఫ్టీ రూపీస్లో అయితే వచ్చింది. ఆన్లైన్లో ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, కానీ స్టాండర్డ్గా ఉంది ఈ హ్యాండ్ పంప్. ఆన్లైన్లో మా వాళ్ళు తీసుకున్నది మాత్రం అంత క్వాలిటీగా లేదు. So thank you.